హాయ్ ఫ్రెండ్స్, నేను మీ షబ్బీర్ సార్. ఈ వీడియోలో ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే మనకి ఎస్ఎస్సి నుంచి భారీగా కానిస్టేబుల్ ఉద్యోగాలు అయితే రిలీజ్ చేస్తున్నారు. వీటికి సంబంధించి విద్యా అర్హతలు ఏమిటి, క్వాలిఫికేషన్ ఏంటి, శాలరీ ఏ విధంగా ఉంటుంది, జాబ్ ప్రొఫైల్ ఏంటి, వర్కింగ్ అవర్స్ ఏంటి, ఇలా విద్యా అర్హతలతో పాటు వయస్సు, టోటల్ ఇన్ఫర్మేషన్ అది ఏ టు జెడ్ ఈ వీడియోలో మనం అయితే డిస్కషన్ చేద్దాం. కాబట్టి వీడియోని చూస్తే ప్రతి ఒక్కరికి వచ్చిన లైక్ చేయండి, ముందు వరకు షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళు త్వరగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే బెల్ సింబల్ కూడా నొక్కండి. రైట్, ఇక లేట్ చేయకుండా మన టాపిక్లోకి వెళ్దాం. ఇక్కడ మనం చూసుకున్నట్లయితేనండి, మనం ప్రజెంట్ అఫీషియల్ వెబ్సైట్ అయినటువంటి స్టాఫ్ సెలక్షన్ కమిషన్ సంబంధించి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఈ వెబ్సైట్లో అయితే ఉన్నాము. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే constable G D in Central Armed Police Forces సంబంధించి మనకి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేస్తున్నారు. ఒక్కసారి దీని మీద మనం క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా మన user name, registration number, password వీటన్నిటితో మనం లాగిన్ అవుతే అవ్వచ్చు. ఓకేనా? దీనికి సంబంధించి నేను ఇన్ఫర్మేషన్ ఒకసారి నీకు ఇస్తాను చూడండి తెలుగులో. అతి తక్కువ వయసులోనే మనము కేంద్ర బలగాల్లో ఈ యొక్క పోలీస్ కానిస్టేబుల్ జాబ్ అనేది సాధించవచ్చండి. దానికి సంబంధించి విద్యార్హత టెన్త్ విద్యార్హతతోనే మనము జాబ్ అనేది సంపాదించవచ్చు. ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఇరవై ఐదు వేల నాలుగు వందల ఎనభై ఏడు ఉద్యోగాలు నేడే లాస్ట్ డేట్ అండి. కేంద్ర బలగాల్లో ఇరవై ఐదు వేల నాలుగు వందల ఎనభై ఏడు కానిస్టేబుల్ పోస్టులకు అప్లికేషన్ గడువు నేటితో ముగియనుంది. తెలంగాణలో నాలుగు వందల తొంభై నాలుగు పోస్టులు, ఏపీలో ఆరు వందల పదకొండు ఖాళీలు అయితే ఉన్నాయి. ఓకేనా? టెన్త్ పాస్ అయ్యి అంటే పదో తరగతి పాస్ అయ్యి పద్దెనిమిది నుంచి ఇరవై మూడు సంవత్సరాల మధ్య వయస్సు గలవారు అప్లై చేసుకోవచ్చు. సిబిటి టెస్ట్ ఉంటుంది, ఆ తర్వాత పిఎస్టి ఉంటుంది, ఆ తర్వాత పీఈటీ, ఆ తర్వాత మెడికల్ టెస్ట్ ఉంటుంది, తర్వాత డీవీ ద్వారా ఎంపిక చేస్తారు. ఓకేనా? సిబిటి టెస్ట్ అంటే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఉంటుంది. ఓకేనా? ఆ తర్వాత ఫిజికల్ మన యొక్క మెజర్మెంట్స్ అవన్నీ చూస్తారు, రన్నింగ్ ఏవైతే జంపింగ్ ఏవైతే ఉన్నాయో అవన్నీ చూస్తారు. ఆ తర్వాత పర్సన్ సంబంధించినటువంటి పీఈటీ టెస్టులు చేస్తారు. ఆ తర్వాత మెడికల్ ఎగ్జామినేషన్ చేస్తారు, I mean tests చేస్తారండి. ఓకే రైట్ ఫ్రెండ్స్, ఈ విధంగా మనం చూసుకోవచ్చండి. ఆ తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ ద్వారా మనల్ని ఎంపిక చేస్తారు. ఇక వచ్చే ఏడాది ఫిబ్రవరిలో మే ఏప్రిల్లో అయితే ఫిబ్రవరి టు ఏప్రిల్ ఈ మధ్యలో అయితే మనకి సిబిటి ఉంటుంది. కానీ కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఉంటుంది. కాగా దరఖాస్తు గడువు పొడిగించబోమని ఇప్పటికే ఎస్ఎస్సి అయితే స్పష్టం చేసేసింది. కాబట్టి వెబ్సైట్ మనం చూసుకున్నట్టయితే లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఒకసారి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, అర్హత ఉన్న వాళ్ళు అప్లై చేసుకోండి గాయస్. చాలా మంచి జాబ్స్, సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ అండి ఇవి. చాలా తక్కువ వయసుతోనే మనము టెన్త్ క్వాలిఫికేషన్తో పద్దెనిమిది నుంచి ఇరవై మూడు ఏజ్ మధ్యలో ఉన్నటువంటి వాళ్ళంతా అప్లై చేసుకుని జాబ్ అయితే సంపాదించవచ్చు. ఓకేనా? వెబ్సైట్ వచ్చేసి S S C dot government dot in. వెబ్సైట్లో మీరు గూగుల్లో కానీ క్రోమ్లో కానీ సెర్చ్ చేసి వెళ్ళొచ్చు, చూసుకోవచ్చు. కానీ ఇబ్బంది లేకపోతే నేను కూడా వచ్చేసి డిస్క్రిప్షన్ లింక్ అయితే ఇస్తాను, అక్కడి నుంచి వెళ్ళి చూసుకోవచ్చు. ఓకే, మంచి శాలరీ ఉంటుంది గైస్. స్టార్టింగ్లో మనకి థర్టీ ఫైవ్ ఆ విధంగా వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి గుడ్ జాబ్. ఓకేనా? మంచి రెస్పెక్ట్ఫుల్ జాబ్, మన దేశానికి సంబంధించినటువంటి కాపాడేటటువంటి చాలా అంటే చాలా బ్యూటిఫుల్ జాబ్. ఓకే, ప్రధానంగా వచ్చేసి గైస్, ఏదైనా మన అంతర్గతంగా ఉన్నటువంటి ఏమైనా అల్లర్లు జరిగినప్పుడు ఈ యొక్క బలగాన్ని ఎత్తి దింపుతారు. ఓకేనా? రైట్, ఏది ఏమైనప్పటికీ కూడా గైస్, టెన్త్ విద్యార్హతతో మనం పోలీస్ కానిస్టేబుల్ అయ్యేటటువంటి గోల్డెన్ ఆపర్చునిటీ ఇప్పుడు మన ముందైతే ఉంది. ఇరవై ఐదు వేల నాలుగు వందల ఎనభై ఏడు ఉద్యోగాలకు సంబంధించి ఈరోజే Last Date కాబట్టి అప్లై చేసేసుకుని రాత్రి పన్నెండు లోపు. Right, thank you so much.